ఈరోజు మనం long run చేస్తున్నాం. మీరు ప్రతిసారి long run చేస్తున్నారు, కానీ long run చేసేటప్పుడు కూడా పాటించాల్సిన రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ పాటించకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తే ఉపయోగం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, long run అనగానే ఏం గుర్తుకొస్తుంది మీకు? నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి మీరు అడిగేది? రేపు long run ఉందంటే ఎంత సార్ అడుగుతారు? 5 km, 10 km, 20 km అదేగా అడిగేది. ఇప్పుడు యాక్చువల్గా పాయింట్ ఏంటంటే, నువ్వు 5 km ఉరుకుతున్నావా, 10 km ఉరుకుతున్నావా, అది that is not the point. ఎంతసేపు నువ్వు ఆగకుండా ఉరుకుతున్నావు అనేది పాయింట్. ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మనం 10 km పోతున్నాం, కానీ కొంతమంది ఏం చేస్తారంటే 1 km కూడా ఆగకుండా ఉరకరు. నువ్వు 1 km ఉరికినట్టే, 10 km ఉరికినట్టే కాదు నువ్వు. ఎందుకంటే మీరు స్నాప్చాట్లో క్విక్స్ ఉంటాయిగా, కంటిన్యూ డైలీ కంటిన్యూ 365, 1000, 2000, 3000 కొడుతుంటారుగా. ఇది కూడా అంతే, every step will be like a quick. ప్రతి స్టెప్ తర్వాత స్టెప్ పడుతున్నాడు. ఒక స్టెప్ ఆగిపోయిందంటే కదా అక్కడ క్లోజ్, మళ్ళీ స్టార్ట్, మళ్ళీ స్టార్టింగ్ నుంచి, అంతేనా? సో long run అనేది ఎన్ని కిలోమీటర్ ఉరుకుతున్నావు నువ్వు 10 km running చేసినా అని చెప్పుకోవడానికి long run కాదు. ఆ 10 km నువ్వు ఆగకుండా చేసినావా, 5 km ఆగకుండా చేసినావా, 2 km ఆగకుండా చేసినావా, 3 km ఆగకుండా చేసినావా, ఆగకుండా నువ్వు ఎంతసేపు చేసినావో, ఎంత long run, ఎంత లాంగ్ డిస్టెన్స్ నువ్వు కవర్ చేసినావో అంతే ఆ రోజు నీకు ఉపయోగపడుతుంది అర్థం. కొద్దిసేపు ఆగి కొద్దిసేపు నడిచి మళ్ళీ ఉరికి మళ్ళీ నడిచి మళ్ళీ ఉరికి ఉపయోగం లేదు. అంటే ఏదైతే యాక్చువల్ ఇంపాక్ట్ కావాలో ఆ long run అంత ఉండదు. టైం వేస్టే కదా మనది. అంత టైం మనం స్పెండ్ చేసినాం కానీ దానికి ప్రతిఫలం పొందలే. పొద్దున్న సాయంత్రం వరకు పని చేసిర్రు, ఓకేనా? సాయంత్రం డబ్బులు తీసుకునేటప్పుడు పక్కోనికేమో 1000 రూపాయలు మనకు 300 ఇస్తే ఎట్లుంటుంది మనకు? అరే పొద్దున్న నుంచి కష్టపడ్డా కదా, వానికి నేను సేమ్ కష్టపడ్డాం కదా అనుకుంటారు. కానీ క్వాలిటీ ఆఫ్ కష్టం అక్కడ ఉండదు మీది. మీకు ప్రతిఫలం కూడా అంతే దొరుకుతుంది. అర్థమవుతుందా? ఇట్లా ఇట్లా పోతారుగా, అట్లా పడేవాళ్ళు పోయి మరి. ఓకేనా కమాండో? ఇవాళ మీరు చేయాల్సిన పాయింట్ ఏంటంటే, మ్యాక్సిమం ఆగకుండా, అసలు ఆగకుండా ఎంత స్లో అయినా పర్లే. ఇప్పుడు ఏమవుతుంది, long run చేస్తే మనకు జరిగే ఉపయోగాలు ఏంటి? long run అన్నిటికంటే ముఖ్యంగా మన లోపల ఎండోరెన్స్ను ఇంప్రూవ్ చేస్తుంది. ఓకే కమాండో? ఎండోరెన్స్ అంటే ఒక పనిని ఆపకుండా చేయగలిగే సామర్థ్యం. ఒక పనిని ఆపకుండా చేయగలిగే సామర్థ్యం. నువ్వు చేసే పని ఏంటంటే ఒక అడుగు వేస్తున్నావు అంతే. ఈ అడుగు తీసి ఈ అడుగు, ఈ అడుగు తీసి ఇది ఆపకుండా చేసే పని నువ్వు చేసేది. ఎంతసేపు ఆపకుండా చేస్తావు అంత ఎండోరెన్స్ ఇంప్రూవ్ అవుతుంది. అలా నువ్వు ఆపకుండా చేసే క్రమంలో నీ హార్ట్ బీట్, నీ beats per minute, BPM, cardiovascular strength. Cardiovascular strength అంటే ఇప్పుడు నువ్వు బ్రీతింగ్ తీసుకుంటున్నావు, నీ వాస్కులర్స్ నార్మల్ బ్రీతింగ్ వేరే ఉంటుంది, Running చేసేటప్పుడు వేరే ఉంటుంది, పల్స్ పెరిగిపోతుంది, అవునా కదా? ఇదంతా కూడా కంటిన్యూ చేస్తుంటే దానికి అలవాటు అవుతుంది. అదే ప్రాసెస్ బ్రీత్ ఇదంతా కూడా నువ్వు కంటిన్యూ చేస్తేనే long run వల్ల కలిగే ఉపయోగాలు కలుగుతాయి మీకు. రెస్పిరేటరీ స్ట్రెంత్ పెరుగుతుంది, లంగ్స్ కెపాసిటీ ఇంప్రూవ్ అవుతుంది. కంటిన్యూ చేస్తుంటే చేస్తుంటే స్లోగా గ్రాడ్యువల్గా మనం కంటిన్యూ చేస్తున్నాం. రేపు ఒకటేసారి నువ్వు 5K ఉరకాలని ఉరికినావు అనుకో, చాలామంది గుండెలు ఆగిపోయి చనిపోవడానికి రీజన్స్ ఏంటి అంటే, అప్పటి వరకు హార్ట్ బీట్ ఎంతైతే బీపీఎంలో ఉంటుందో, బీట్ పర్ మినిట్ ఉంటుందో, ఒకటేసారి బీట్ పర్ మినిట్ పెరిగిపోతే అది తట్టుకోలేదు. ఎందుకంటే కార్డియో వాస్కులర్ స్ట్రెంత్ ఉండదు, ఆపేస్తుంది, బ్లాక్ చేసేస్తుంది, హార్ట్ అటాక్ వచ్చేసి చచ్చిపోతారు. ఇప్పుడు ఈ ప్రాక్టీస్ కాబట్టి స్లో ఎంత అయినా పర్లే, స్పీడ్ స్లో మా మ్యాటర్ కాదు ఇక్కడ. స్పీడ్ చేయాలనుకుంటే అది స్పీడ్ ఎంట్రన్స్ అవుతుంది, అది ఇంకా అడ్వాన్స్. ఇప్పుడు మీరు స్లో చేసినా ఇబ్బంది ఏం లేదు. నాకు కావాల్సింది ఏంటంటే ఆపకుండా చేయాలి. మీ దృష్టిలో ఆపడం అంటే ఏంటంటే ఇవాళ కనీసం ఇట్లనైనా చేయాలి మూమెంట్. ఇట్లా ఆగినామంటే హార్ట్ బీట్ అనేది మొత్తానికే డౌన్ అయిపోతుంది. కొంచెం ఈ మూమెంట్లో ఉంటే అట్లీస్ట్ ఈ మూమెంట్, అట్లీస్ట్ దానికి బీట్ కావాలి. ఇప్పుడు హార్ట్ బీట్ ఎట్లా, హార్ట్ బీట్ ఆపితే ఏమవుతారా, చచ్చిపోతావు. ఇది కూడా అంతే. ఈ బీట్ ఆపొద్దు. ఈ బీట్ అనేది వాకింగ్ బీట్లోకి ఎప్పుడు రావద్దు, ఇదే బీట్ ఉండాలి. స్పీడ్ ఉరుకుతావా స్లో ఉరుకుతావా నీ స్ట్రెంత్ని బట్టి నువ్వు చేసుకో. ఇవాళ మనం long run చేసేటప్పుడు మనకు ఉపయోగపడాల్సిన బలవంతంగా చేసినట్టు స్లో కుడితే బలవంతం ఏం కాదు, ఏం కాదు, నువ్వు గుండె ఎప్పటికీ కాదు, నడుస్తూనే ఉంటుంది. స్లోగానైనా చేయాలి. ఒకటేసారి నువ్వు ఉరకలేవు, ఎట్లాగో నీ కాళ్ళలో స్ట్రెంత్ లేదు కాబట్టి నువ్వు ఉరకవు. Slow continue, slow continue. చాలామందికి బ్రీత్ కంట్రోల్ చేస్తూ Running చేయరు కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం ఏం చేస్తున్నాం, బ్రీత్ని కంట్రోల్ చేసి పంపిస్తున్నాం. అంటే ఒకటేసారి పెరిగిపోతుంది ప్రెషర్, తీసుకోలేదు గుండె. మనం స్లోగా గ్రాడ్యువల్గా చేస్తున్నాం కాబట్టి మ్యాక్సిమం క్విక్ పెంచడానికి ట్రై చేయాలి. ఇప్పుడు రన్ క్విక్, ఓకేనా? కంటిన్యూ చేయాలి. ఎంత చేయగలుగుతారో చూద్దాం. పాత వాళ్ళందరూ 10K మొత్తం కంటిన్యూ చేయాలి. స్లో ఫాస్టా నాకు అవసరం లేదు, కానీ కంటిన్యూ మాత్రం చేయాలి. అమ్మాయిలు మీరు కూడా మ్యాక్సిమం ఎంతసేపు చేయగలుగుతారో అంతసేపు చేయాలి. మీ వారం మొత్తం చేసేది ఒక లెక్క, ఇవాళ ఒక్కరోజు చేసేది ఒక లెక్క. దీనివల్ల మీకు మొత్తం వారం ఉపయోగపడుతుంది. సరేనా కమాండో? ఏ సిక్స్ కాడోళ్ళు మ్యాక్సిమం ట్రై చేయాలి. స్లో అయినా పర్లే, వాడు ముందు పోతే పోనీ, స్పీడ్గా పోయి 5 కిలోమీటర్ల తర్వాత ఆగిపోతే ఉపయోగం లేదు. స్లోగా 10 కిలోమీటర్ రా, లాస్ట్కి రా, 10 కిలోమీటర్ ఆపకుండా చేయి. దానివల్ల అందరికంటే ఎక్కువ బెనిఫిట్ నీకే ఉంటుంది. కాంపిటీషన్ కాదు ఇది. ఇది మనం ప్రాక్టీస్ చేస్తున్నాం. Endurance practice, cardiovascular respiratory strength, lungs capacity improve చేయడానికి మనం ప్రాక్టీస్ చేస్తున్నాం. ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ప్రాక్టీస్ లాగానే చేయాలి. ఏదో ముందుకు పోయి ధన్మని పోయి ఆగిపోయి మళ్ళీ వామిటింగ్ వస్తుంది, ఇదంతా చేయొద్దు. ఓకేనా? లోపల జరుగు, టో వేయండి, జాగ్రత్తగా ఉరకండి. ఏ లైన్ కరెక్ట్ ఉరకాలి, జాగ్రత్తగా కవర్ చేయండి. స్కాట్ వైజ్ కవర్ చేయండి. బండి తేరా రే, బండిదే, ఏ బండి తేరా.
రాకేష్ బండి తేరా, ఉరుకుతావు నువ్వు.
తమ్ముడు తీసుకెళ్ళి సార్ మెల్లగా.
కాళ్ళు ట్యాప్ చేయకూడదు, కాళ్ళు సౌండ్ రాకూడదు. బాడీ రిలాక్స్గా పెట్టండి. షోల్డర్ డౌన్ చేయి, బాడీ రిలాక్స్ పెట్టండి. రిలాక్స్గా ఉరకండి, ఏం లేదు. కాళ్ళకు మాత్రమే పని ఉంది, ఇంకా వేరే పని ఏం లేదు. బ్రీతింగ్, కాలు తీసి కాలు వేయాలి, బ్రీతింగ్ కంట్రోల్ చేయాలి, అంతే, వేరే పని ఏం లేదు మీకు. కొంచెం బోర్ కొడతలేదా? కొంచెం పెంచరాదు మరి, ఇంత స్లో కొడితే బోర్ కొడతలేదా మీకు? కొంచెం మేము ఉన్నాం అడ్డం, మా తర్వాతనే మీ దాకా వస్తుంది ఏదైనా. Very good. ఇప్పుడు అంతా బాగుంది కానీ టీషర్ట్ ఒకటే బాగాలేదు.
అయిపోయింది కాబట్టి కమాండో క్విక్ క్విక్ మిస్ కావద్దు బిడ్డ, లాస్ట్ వరకు కొడుతూనే ఉండాలి. ఇప్పుడు ఏ హీలేస్తున్నారు, రే 57 హీలేస్తున్నావు. తర్వాత మీరు వీడియోలు చూసుకోండి పోయిన తర్వాత. హీల్ వేయకూడదు, టో వేయాలి. హీల్ వేయకూడదు, toe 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 వేయాలి కమాండో. టో సౌండ్ రాకూడదు. టో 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 మిట్టో శబాష్. చలో హీల్ ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు. ఓకేనా? సో వీళ్ళు ప్రాక్టీస్ చేస్తే మీరు కూడా అదే చేస్తారు. ఇక మీకు 5 km అనుకో, ఒట్టిగా నవ్వుకుంటూ కొడతారు మీరు SSC GD. వేరే ఏమైనా ఉంటే 600 మీటర్స్ కూడా చాలా ఈజీ అయిపోతుంది. తర్వాత ఏం చేయాలి మనం? ఇవాళ మనం చేసిన దానికి మనకు ఎండూరెన్స్, ఓకేనా, కార్డియోవాస్కులర్ స్ట్రెంగ్త్, తర్వాత breath control, respiratory strength, lungs capacity, ఇవన్నీ కూడా మనం ఇవాళ కాంపోనెంట్స్ కవర్ చేసినాం. ఈ వీక్ డేస్లో మనం ఏం చేస్తాం మళ్ళీ? ఇప్పుడు అవన్నీ కంటిన్యూ చేయాలంటే నీకు కొన్నిసార్లు మజిల్ ఆగిపోతుందా లేదా? మజిల్ టైట్ అయిపోయి ఆగిపోతుంది, ఎందుకంటే బలం లేదు మజిల్లో. సో దానికి బలం కూడా అవసరం. ఎండూరెన్స్ ఎంత ఇంప్రూవ్ కావాలంటే అంత కాళ్ళలో బలం కూడా ఉండాలి. ఆపకుండా కంటిన్యూ చేయాలంటే మజిల్లో బలం కూడా ఉండాలిగా. ఇప్పుడు ఎంత సాఫ్ట్వేర్ ఏంటి, ఈ కార్డియోవాస్కులర్ స్ట్రెంత్ అనేది సాఫ్ట్వేర్, బ్రీత్ కంట్రోల్ సాఫ్ట్వేర్. ఒక మొబైల్కి సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఎట్లుంటుందో అట్లా ఉంటుంది లోపల. నీ బాడీ లోపల జరిగేది ఇదంతా సాఫ్ట్వేర్. ఇప్పుడు మనం చేసేది long run. హార్డ్వేర్ ఏంటి? నీ బోన్స్, నీ మజిల్ పర్ఫెక్ట్గా ఉండాలి. ఆ సాఫ్ట్వేర్కి హార్డ్వేర్ గట్టిగా ఉంటే అప్పుడు పర్ఫార్మెన్స్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం వీక్ డేస్లో స్ట్రెంత్ ట్రైనింగ్స్ ఇవన్నీ చేస్తాం కదా, half squats, full squats, lunges, different different workouts ఇవన్నీ చేస్తాం. ఆ స్పీడ్ ఎండూరెన్స్ పెరగాలంటే.